ఎంత పట్టుకుంటారా?
95.
95. మొత్తం బాగానే ఉన్నాయి కదా. పండ్లు చూసుకుంటున్నారు కదా. ఎంత పెద్ద కూడా పండ్లు వేసేకుంటాయా?
వేసింది.
ఓహో, దాకనే
వదిలిపెట్టినా కానీ లెవెల్ అయ్యలేవు. ఆ దసరా పోవాలి, మళ్ళీ కత్తినాల ముందర లెవెల్ అవుతాయి.
ఇంకా 2 నెలలు అయితే లెవెల్ అవుతాయి.
రైతు పట్టుకు తింటాడు, అడుగు జరిగితే కాదు నువ్వు.
మొత్తానికైతే 94,000. బాగున్నాయిలే. PhonePe available.
సంత అప్డేటెడ్.
సంత is upgraded. మరేం అట్లా ఉంటుందా రా? మొత్తం సంస్కారం అయితే ఇస్తున్నారు 4,000.
ఏమంటే నీకు రావే డబ్బులు, ఎద్దులు నీకు అసలే రావు. అవి నా చేతి నాకే పోతావు అవి. నిన్ను మా పెద్ద మంచి చచ్చిపోయి బ్యాంక్ పోలే, లేకపోతే నాకు పోతావు అవి. ఓపెన్ చేస్తా నీకు. మా పెద్ద మంచి మా చిన్న తాత చచ్చిపోయి నేను బ్యాంక్ పోలే, 50 బ్యాంక్ కూడా బ్యాంక్ పెట్టి నేను
భలే ఉంటారు కదా సంతలో చూడడానికి.
చల్ల చేయనీకే
తీసుకొస్తే నీకు పోవు అవి.
చల్లగా చేయనీకుంటారు, చేయనీకుంటారు.
పెట్టనీకే పుచ్చుకున్న మనీకే.
అదే అదే పట్టుకుని అంటారు ఇంకా రేటు.
ఇంతసేపు ఉన్నావు అప్పుడే పులోరు ఎక్కి పని అంటారు.
మంచి అప్పుడే బులేరో ఎక్కిస్తాడు.
రైతుగానే నేను కూడా
ఇప్పుడు రైతు తీసుకున్నాడా? ఇప్పుడు పండ్లు మస్తు ఉంటాయిలే, చింతపండు అయితే వీళ్ళకి.
ఉండండి మరి.
4,000 ఇచ్చినారు కదా, 90,000 తర్వాత ఇస్తారేమో ఆటో ఎక్కించిన తర్వాత.
ఇప్పుడే.
అదే అంతే, వీళ్ళు మళ్ళీ అవి ఇవి చూసుకొని దాంట్లో తాడు గీడు కొనుక్కున్న తర్వాత బండి ఎక్కించే ముందరే ఎక్కిస్తారు. ఇంకా నువ్వు పైసలు ఇచ్చేసి పోతారు.
పగ్గాలు తీసుకుంటారు.
పగ్గాలు.
పైన ఇచ్చినట 2,000. నీకు 90,000 రావాలి. ఏమి లేదే.